పామ్ ఐలాండ్కి ముందు స్టార్టింగ్లో ఒక వ్యూ పాయింట్ కట్టారు. మన స్టాప్ వచ్చేసింది, palmjumeirah స్టాప్ ఇది. ఇదంతా పెద్ద మాల్, నకీల్ మాల్ అంటారు. సూపర్ విషయం తెలిసింది. వావ్, అద్దరింది. ఇందులో విఐపి టికెట్ కూడా ఉంటుంది, అది ఆరు వేల చిల్లర పడుతుంది అనుకుంటా. మామూలుగా లేదు కదా వెనకాల view. Burj Al Arab seven star hotel కూడా కనబడుతుంది. మనం ఇప్పుడు మోనో రైల్లో ఎందాడ వచ్చింది ఇటే. కిందకి నాకు గ్లాస్ బ్రిడ్జ్ మీద ఉన్నట్లుంది. మనిషి క్రియేట్ చేసిందే కదా, దాని అంతటా అది న్యాచురల్గా ఫామ్ అయింది కాదు. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ హరినాథ్.
లాస్ట్ వీడియోలో మీరు నేను డెజర్ట్ సఫారీకి వెళ్ళడం, అక్కడ బెల్లీ డ్యాన్సుల్ని, ఫైర్ షోల్ని ఎక్స్ప్లోర్ చేయడం చూశారు.
సో దుబాయ్లో మరో రోజు. ఇవాళ మనం ఉంటున్న ప్లేస్ ఉంది కదా, మరీనా ఏరియా. ఇక్కడ palmjumeirah అని ఉంటుంది, మ్యాన్ మేడ్ ఐలాండ్. దాన్ని చూడడానికి రోజు మనకి ఎదురుగా కనబడుతుంది అక్కడ మనం ఉన్న హాస్టల్ నుంచి, పాత హాస్టల్ నుంచి. కానీ పూర్తి వ్యూ ఆ పామ్ షేప్లో, పామ్ అంటే ఖర్జూరపు చెట్టు, ఆ చెట్టు షేప్లో కనపడాలంటే మాత్రం పైనుంచి చూడాలి ఏరియల్ వ్యూకి. సో దానికోసం అని చెప్పే పామ్ ఐలాండ్కి ముందు స్టార్టింగ్లో ఒక వ్యూ పాయింట్ కట్టారు, ఒక పెద్ద బిల్డింగ్. అందులో అబ్జర్వేషన్ డెక్ వెళ్ళి మనం చూడొచ్చు. సో దానికోసమే నేను గెట్ your గైడ్లో బుక్ చేశాను. డీటెయిల్స్ అన్ని ముందుకెళ్ళాక చెప్తాను అక్కడికి వెళ్ళాక. ప్రస్తుతానికి నేను కొత్త హాస్టల్కి దగ్గరలో ఉన్న ట్రామ్ స్టేషన్కి వచ్చాను, జుమేరా బీచ్ రెసిడెన్సీ టూ అని. ఇక్కడంతా ట్రాఫిక్ జామ్ అయిపోయింది, నేను అటుపక్క వెళ్ళాలి. ఆల్రెడీ కొంచెం లేట్లోనే నడుస్తున్నాను, త్వరగా వెళ్ళాలి. పదండి. ట్రామ్లో వెళ్తున్నాను. దుబాయ్లో అసలు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి ట్రాన్స్పోర్ట్ అవ్వడం చాలా కష్టంగా ఉంది. అసలు అన్ని రకరకాలుగా ఉంది. టైం అసలు అలా తినేసింది తెలియకుండా. ఇంకో స్టాప్ వచ్చింది ఇప్పుడే. మన స్టాప్ వచ్చేసింది, palmjumeirah స్టాప్ ఇది. ఈ ట్రామ్లో రావడానికి ఇక్కడ నుంచి మోనో రైలు ఉంటుంది, palmjumeirah మధ్యలోంచి ఆ చివరి నుంచి ఈ చివరికి రావడానికి. ఆ మోనో రైలు ఎక్కి మనం ఇప్పుడు మధ్యలో దిగిపోవాలి. ఎక్కడ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ట్యాప్ చేయాలి, కనబడుతుందా దీనికి? సో ట్రామ్ దిగి బయటికి రాగానే ఇక్కడ రాసింది to the Palm monorail అని, use the connecting bridge to Atlantis and Palm Jumeirah. ఇక్కడ బ్రిడ్జ్ కనపడుతుంది వెనకాల, ఈ జంక్షన్ ఈ రోడ్స్ అన్నీ దాటించడానికి ఇటు నుంచి అటుపక్క వెళ్తుంది. ఈ బ్రిడ్జ్లో నడుస్తున్నాను ఇప్పుడు.
ఇదంతా ఒక బిల్డింగ్లో పార్కింగ్ లాట్. ఇటు నుంచి వెళ్తున్నాం మోనో రైల్కి. మోనో రైల్ స్టేషన్లో ఉన్నాం ప్రస్తుతానికి. టికెట్ తీసుకున్నాను కింద టూ వేకి పదిహేను దిరమ్స్ పడింది. రెండో విషయం ఏంటంటే నోల్ కార్డ్ వర్క్ అవుతుంది కానీ ఎక్స్ట్రా పడుతుంది, ఇరవై దిరమ్స్ పడుతుంది అన్నారు. వచ్చింది మన ట్రైన్ మోనో రైల్. ఇందులో సీట్లు డిఫరెంట్గా ఉన్నాయి అసలు. ఓకే, మనం వచ్చేసాం పామ్ జుమేరా మాల్ స్టేషన్కి. ఇదంతా పెద్ద మాల్, నకీల్ మాల్ అంటారు, పామ్ జుమేరా మాల్ అని కూడా అంటున్నారు. సో మనం ఇప్పుడు వెళ్ళాలి the view at Palm Jumeirah. Time నాలుగున్నర అయిపోయింది. నేను నాలుగింటికి స్లాట్ బుక్ చేశాను. అదేముండదు, అవంతా prime times four to six. బయటకు వచ్చాం, మన బిల్డింగ్ కనబట్టలేదు. అదిగో ఇక్కడే ఉంది. వా, దీని మీద ఎక్కితే మొత్తం పామ్ జుమేరా వ్యూ మొత్తం కనబడుతుంది. ఓకే, మొత్తం ప్రొసీజర్ అంతా అయిపోయింది, లోపలికి వచ్చేసాం ఇప్పుడే. ఇవన్నీ ఎల్ఈడి డిస్ప్లేలు అనుకుంటా. Okay, let's go.
Tú estabas mejor conmigo. Si no pregunto a tus amigos, yeah. Pero yo sigo. Es que tu arrogancia se volvió tu enemigo. Pero se perdió el interés. No es lo mismo sin mí, eso tú lo sabes. En la cama nos llevábamos re bien.
Thank you.
Justo por eso se
ఇందాక ఒక పెద్ద డిస్ప్లేలో పామ్ జుమేరా గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు, అసలు ఎలా ఐడియా వచ్చింది, ఎలా చేశారు ఏంటని దాని హిస్టరీ గురించి. ఓహో వావ్, అద్దరింది, సూపర్ ఉంది అసలు. ఏంటో ఒక వండర్లానే ఉంది ఇదంతా. మనిషి క్రియేట్ చేసిందే కదా, దాని అంతటా అది న్యాచురల్గా ఫామ్ అయింది కాదు, బట్ వెరీ ఆర్గనైజ్డ్గా ఉంది. సో బిల్డింగ్కి చుట్టూరు తిరగచ్చు. ఇక్కడ మెయిన్ జుమేరా వ్యూ కనబడుతుంది, చుట్టూరు అంతా కనబడుతుంది ఇక్కడ. వావ్, ఇక్కడ నుంచి గ్లాస్ ఇలా బెండ్ చేసి పెట్టారు, ప్రొటెక్షన్కి అడ్డం పెట్టారు. సో అందుకని వ్యూ చూడడానికి కుదిరింది. అక్కడ చూడండి, అక్కడ రెసిడెన్స్కి స్విమ్మింగ్ పూల్ ఉంది, పక్కనే అటు ఇటు బీచెస్ కూడా ఉన్నాయి. క్రేజీ కదా. కరెక్ట్ టైంకి వచ్చాను నేను. సన్సెట్ మంచిగా ఎప్పుడే అవుతుంది. మన కెమెరా టైం ల్యాప్స్ పెట్టా ఇక్కడ. ఈ వ్యూ అట్ పామ్ జుమేరాకి నాకు టికెట్కి అయింది, జనరల్ టికెట్ ఇది నాలుగు వేలన్నర దాకా అయింది. ఇందులో విఐపి టికెట్ కూడా ఉంటుంది, ఇందులో విఐపి టికెట్ కూడా ఉంటుంది, అది ఆరు వేల చిల్లర పడుతుంది అనుకుంటా. నేను బుక్ చేసింది ఇది four to six P M slot, అంటే ఇది ప్రైమ్ టైం సన్సెట్ చూడడానికి. ఇక్కడ ఎంతసేపు అయినా ఉండొచ్చు వచ్చి. మామూలుగా ఒకవేళ ఈ ప్రైమ్ టైం కాకుండా నాలుగు కన్నా ముందైతే కనుక రెండు వేల ఏడు వందలు అలాగే ఉంది ప్రైస్, ఆల్మోస్ట్ డబుల్ అయిపోతుంది ఈ ప్రైమ్ టైంకి. ఇక్కడ చిన్న స్టెప్లా ఉంది, ఊ భలే ఉంది ఇక్కడ నుంచి. సన్సెట్ అయిపోతుంది, ఇంకా ఆరెంజ్ షేడ్ నడుస్తుంది ఇప్పుడు. డబ్బులు ఈ టైంలో ప్రైమ్ టైంలో ఎక్కువ ప్రైస్ కాబట్టి ఈ టైంలో తక్కువ మంది జనాలు ఉన్నారు. మామూలుగా అయితే ఇంకా ఉంటారు కూడా. మెయిన్ అటు సన్సెట్ అవుతుంది, నేను ఆ పామ్ వ్యూ కనపడేంత అటుపక్క అయితే ఇంకా వేరే సైడ్ కూడా వెళ్ళొచ్చు. ఇటు పక్కన అట్లాంటిస్ హోటల్ కనబడుతుంది. అక్కడ దూరంగా జుమేరా బీచ్ దగ్గరలో Burj Al Arab seven star hotel కూడా కనబడుతుంది. ప్రపంచంలో ఒకటే ఉన్న సెవెన్ స్టార్ హోటల్. అదే నేను చెప్పాను కదా, స్విమ్మింగ్ పూల్, దాని ఎదురుగా బీచ్, ఇటు పక్కన ఇక్కడ క్యాఫెటేరియా కూడా ఉంటుంది. ఆ పామ్ జుమేరాకి క్వైట్ ఆపోజిట్లో నడుచుకుంటూ వస్తే ఇటు పక్క మనకి దుబాయ్ స్కై లైన్ కనబడుతుంది. వావ్, మంచిగా సన్సెట్ అవుతుంది కదా. సో ప్లేస్ అంతా ఆరెంజ్ షేడ్లో అలా బాగుంది. ఇంకా లైట్ స్టార్ట్ అవుతూ భలే ఉంది ప్లేస్. మనం ఇప్పుడు మోనో రైల్లో ఎందాడ వచ్చింది ఇటే ఈ లైన్ మోనో రైల్. పెద్ద పెద్ద టవర్స్ ఉన్నాయి ఇటు పక్కంతా, విజిబిలిటీ పోతుంది ఇంకా. అక్కడ ఐన్ దుబాయ్ ఉంది. ఇప్పుడే అయిపోయింది సన్సెట్.
సన్సెట్ అయిపోయింది కదా, అందరూ వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇంకా చీకటి అయిపోతుంది. డార్క్ అయిపోయిన తర్వాత విపరీతంగా ఏమీ కనిపించదు. అంటే మధ్యలో సముద్రం ఉంది కదా, అది బ్లాక్గా కనిపిస్తూ ఉంటుంది. సో రాత్రి అవ్వకుండా ముందే రావడమే బెటర్. వెనకాలటు అట్లాంటిస్ హోటల్స్ లైట్స్ స్టార్ట్ అయ్యాయి. భలే ఉంది వ్యూ అసలు. కేవలం ఆరు సంవత్సరాలు కట్టేశారట మొత్తం పామ్ ఐలాండ్ మొత్తం కట్టేశారు. స్పేస్ స్టేషన్లో పైనుంచి చూస్తూ ఉంటే ఎటువంటి టెలిస్కోప్ ఏం లేకుండా డైరెక్ట్ నేకెడ్ ఐతో, అంటే మన ఓన్ కళ్ళతో చూస్తే ఈ ఐలాండ్ కనపడుతుంది. ఈ షేపు. నైట్ వ్యూస్ చాలా బాగున్నాయి అసలు. డెఫినెట్గా చాలా విజన్తో కట్టారు ఇదంతా. ఏముందిలే అసలు వ్యూ. అందరూ వెళ్ళిపోయారు, చాలా తక్కువ మంది ఉన్నారు. నేను ఇంకా ఇక్కడే కూర్చున్నా. భలే ఉంది వ్యూ అసలు. చల్ల గాలి కూడా వేస్తుంది. సన్సెట్ అయిపోయిన వెంటనే వెళ్ళిపోవద్దు, కొంచెం లైట్ స్టార్ట్ అయ్యేదాకా ఉండండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. మొత్తం లైటింగ్స్తో వెలుగుతాయి. లిటరలీ నేను <clears throat> edge మీద కూర్చున్నాను, కిందకి నాకు గ్లాస్ బ్రిడ్జ్ మీద ఉన్నట్లుంది. కింద వ్యూ అంతా కనపడుతుంది. గ్లాస్ మీద నుంచి కింద చూస్తున్నట్లే ఉంది.
Uh, this is now closed. You can go level fifty-four. There is a free access now. Please.
ఇప్పుడే ఒక విషయం తెలిసింది, సూపర్ విషయం తెలిసింది. ఇంకా పైకి వెళ్ళడానికి ఉంది. అది ఎంత ప్రైస్ మరి? Where is the entrance for up side? Okay, పైన ఉంది ఒకటి ఆడ పైన. ఓహో, ఇదంతా ఓపెన్ చేసి బార్ కింద పెడుతున్నారు ఏరియా మొత్తం. ఓపెన్ చేసి చైర్లు బయటేసి ఈ వ్యూతో బార్ కింద చేస్తున్నారు. సో మనల్ని పైకి వెళ్ళిపోమన్నారు. ఆహా, ఇప్పుడు దాకా మనం ఉన్నది లెవెల్ ఫిఫ్టీ టూ. సో ఇంకా ఫిఫ్టీ ఫోర్ ఫ్లోర్కి ఇప్పుడు వెళ్తున్నాం. Let's go.
ఇక్కడే రాళ్ళు పెట్టారు. వావ్, ఎందుకన్నా ఇక్కడ చాలా బాగుంది అసలు.
I lost my balance. And you know, that's when the colors started to change.
మామూలుగా లేదు కదా వెనకాల వ్యూ. ఈ palmjumeirah video మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. So with that being said, next అడ్వెంచర్లో మళ్ళీ కలుస్తాను. Till then take care, bye, జై హింద్.